ఇక్కడ చూడండి, మనకి పూర్తిగా కుట్టిన తర్వాత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక దీనికి ఏం చేశానంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్కి డాట్స్ అనేవి వేశాను. డాట్స్ అనేవి వేసిన తర్వాత షేప్ బెల్ట్ వచ్చేసి ఇన్విజిబుల్ వేసాను అనమాట. అంటే దీనివల్ల ఏంటంటే మనకి సీదా భాగము తర్వాత ఉల్టా భాగము అంటే రాంగ్ సైడ్ రెండు వైపులా మనకి నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. అంటే కొన్ని బ్లౌజ్ పీసెస్ అనేవి పోగులు అనేవి బాగా ఊడిపోతాయి కదా, అలాంటి వాటికి ఈ విధంగా వేసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మనం ఈరోజు వీడియోలో Invisible shapebelt అదేవిధంగా ఫ్రంట్ పార్ట్కి డాట్స్ అనేవి ఏ విధంగా వేయాలో తెలుసుకుందాము. ఇక్కడ నేను మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్ని కలిపి చుట్టూ రఫ్గా కుట్టు వేసి ఎక్స్ట్రా ఖర్చు భాగాన్ని కటింగ్ అనేది చేశాను. ఈ వీడియోలో మనం ఏం చేద్దామంటే బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి డాట్స్ ఏ విధంగా వేసుకోవాలి, తర్వాత షేప్ బెల్ట్ మార్కింగ్ ఏ విధంగా తీసుకొని కుట్టుకోవాలో తెలుసుకుందాం. ఇది వచ్చేసి నేను మార్కింగ్ అనేది పెట్టాను. దీని యొక్క కటింగ్ వీడియో అనేది ఇంతమంది పోస్ట్ చేశాను. నేను కామెంట్ బాక్స్లో పిన్ అనేది చేస్తాను, చూడండి. ఇప్పుడు ఏ విధంగా మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా కుట్టుకోవాలి. ఇలా షోల్డర్కి సెంటర్ పాయింట్లో డబల్ ఫోల్డ్ చేశాను. ఇక్కడ చూడండి, కరెక్ట్గా ఏ విధంగా మార్కింగ్ పెట్టానో సేమ్ అదే విధంగా ఇలా మనకి ఆ ఫోల్డింగ్ చేస్తే ట్రయాంగిల్ షేప్ ఉంది చూడండి. ఇలా క్రాస్గా పైకి ట్రయాంగిల్ షేప్ ఉందన్నమాట. ఇలా వేసేటప్పుడు ఖచ్చితంగా మనము చిన్న కుట్టు పెట్టుకోవాలి. కొత్త వాళ్ళైతే డబల్ కుట్టు వేసుకోండి. ఈ చివరి భాగానికి వచ్చాక రివర్స్ కుట్టన్న వేసుకోవాలి, లేదా దారాన్ని కొంతవరకు పొడిగించుకోవాలి. ఇలా క్రాస్గా స్ట్రైట్గా రావాలి, బుడగల్లాగా ముడతలు రాగా రావద్దు, గమనించండి. ఒకవేళ మెయిన్ క్లాత్ మరీ జార్జెట్ షిఫాన్ అయితే కనుక మీరు డబల్ ఫోల్డ్ వేసేటప్పుడు లైనింగ్ భాగాన్ని మెయిన్ క్లాత్ భాగాన్ని కరెక్ట్గా సరిచూసుకోవాలి. లేకపోతే లైనింగ్ భాగానికి మెయిన్ భాగానికి మధ్యలో గ్యాప్ వచ్చి బుడగలు బుడగల్లాగా వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, ఇలా డబల్ ఫోల్డ్ వేసాను. ఇక్కడ నాకు అలవాటు ఏంటంటే ఒకసారి రైట్ పార్ట్, ఒకసారి లెఫ్ట్ పార్ట్ ఇలా కుడతాను. మీరు కావాలంటే ఒక పార్ట్ మొత్తం కుట్టిన తర్వాత తిరిగి ఇంకొక పార్ట్ కూడా కుట్టుకోవచ్చు. దీనివల్ల యూజ్ ఏంటంటే మనం ఏదైనా మిస్టేక్ చేస్తే కనుక వెంటనే తెలిసిపోతుంది. కొంచెం ఎక్కువ తక్కువ వచ్చిన పొడవు కానీ వెడల్పు కానీ మనకి వెంటనే తెలిసిపోతుంది అనమాట. ఒకసారి కుడి భాగము, ఇంకొకసారి ఎడమ భాగం కుడితే. ఇక్కడ చూడండి, రెండింటిని ఇక్కడ మీకు పోల్చి చూపిస్తున్నాను చూడండి. కంపేర్ చేసి రెండు పొడవు వెడల్పు సమానంగా వచ్చాయి. ఎందుకంటే మనం ఫస్ట్ మార్కింగ్ పెట్టుకున్నాము, తెలియడానికి కూడా చిన్న కటింగ్ అనేది ఇచ్చాం. ఆ తర్వాత ఇక్కడ మనకి సెకండ్ డాట్, మనకి ఏంటంటే మెయిన్ డాట్తోనే మనకి షేప్ అనేది వస్తుంది. ఈ రెండు వచ్చేసి మనకి సపోర్టింగ్ డాట్స్ అనమాట. ఈ ఫస్ట్ వేసిందే మెయిన్ డాట్, ఈ రెండు సపోర్టింగ్ డాట్స్. తర్వాత ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి మధ్యలో ఉన్న ఆ డాట్ ఉంది కదా, అది వేస్తున్నాను అనమాట. ఇదేంటి మనకి హాఫ్ ఇంచు వెడల్పు ఉండాలి, పొడవు వచ్చేసి రెండున్నర లేదా మూడు ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఇది కూడా ట్రయాంగిల్ షేపే, కాకపోతే ఒక హాఫ్ ఇంచు వెడల్పే ఉంటుంది. ఇది ఒక పార్ట్కి వేసాం కదా, సేమ్ ఇదే విధంగా ఇంకొక పార్ట్ అనమాట. మీరు ప్రిన్సెస్ కట్ కనుక చూసుకున్నట్లయితే మెయిన్ డాటే ఉంటుంది. కొంతమంది ఉక్సు పట్టి కాజా పట్టి పెద్దగా ఉంటుంది వద్దు అనుకున్నట్లయితే కొంచెం చిన్నగా రావడానికి ఈ ఉక్సు పట్టి కాజా పట్టి మధ్యలో ఉంది కదా ఆ డాట్ వేసుకుంటారు కొంతమంది ప్రిన్సెస్ కట్కి.
అది పొడవు వద్దు అనుకునే వాళ్ళకి సపోర్టింగ్ డాట్స్ అనమాట. ఇలా రెండు వేసుకున్న తర్వాత ఇక్కడ చంక భాగం దగ్గర ఇది వచ్చేసి మూడో డాట్. మనకి రెండు డాట్స్ వేయగానే మూడో డాట్ అనేది మనకి ఆటోమేటిక్గా ఏర్పడుతుంది. ఇది పావించు వెడల్పు మాత్రమే ఉండాలి. పొడవు వచ్చేసి నాలుగు లేదా నాలుగున్నర ఇంచుల పొడవు కూడా తీసుకోవచ్చు. చూడండి, ఇలా చివరికి వచ్చేసరికి షార్ప్గా రావాలన్నమాట, అంటే క్రాస్గా రావాలి. చిన్న కుట్టు పెట్టుకోండి ఖచ్చితంగా, దారాన్ని పొడిగించుకోండి, లేకపోతే రివర్స్ కుట్టు వేసుకోండి, లేకపోతే కుట్లు అనేవి ఊడిపోతాయి. దీంతో మనకి డాట్స్ అనేది డాట్స్ మార్కింగ్ అనేది కటింగ్ వీడియోలో చెప్పాను. కామెంట్ బాక్స్లో వీడియో లింక్ అనేది ఇస్తాను, చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇలా మనము డాట్స్ వేసుకున్నాం కదా, షేప్ చూడండి ఎంత పర్ఫెక్ట్ వచ్చింది. మనకేంటంటే లోపల ఇన్నర్ వేసుకోకపోయినా కూడా, అంటే బ్రా అనేది వేసుకోకపోయినా కూడా షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి ఇలా, ఓకేనా. ఇప్పుడు ఈ రెండు సమానంగా ఉండేలేవో చూసుకోండి. ఇలా చూసుకున్న తర్వాత ఇప్పుడు మనము షేప్ బెల్ట్ భాగాన్ని వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్ కటింగ్ మార్క్ అనేది పెట్టాను. ఇక్కడ ఇక్కడ నుంచి కనుక చూసుకున్నట్లయితే వెడల్పు అనేది ఎంత ఉందంటే కరెక్ట్గా తొమ్మిదిన్నర ఇంచులు అనేది ఉంది. ఇప్పుడు మనకి పొడవు అనేది కావాలి కదా, దీనికోసము బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ సైడ్ జాయింట్ ఉంటుంది కదా, ఇక్కడ చూసుకున్నట్లయితే పొడవు అనేది రెండున్నర. ఇక్కడ ఆల్రెడీ బ్యాక్ పార్ట్కి నేను నడుం పట్టి అనేది వేసాను, మళ్ళీ ఎక్స్ట్రా తీసుకోవాల్సిన అవసరం లేదు, రెండున్నర. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి వైపు కూడా రెండున్నర లేదా మూడు ఇంచులు కూడా తీసుకోవచ్చు. అంటే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి పెద్దగా ఉండాలనుకున్నట్లయితే మూడు ఇంచులు తీసుకోండి, లేకపోతే అక్కడ కూడా రెండున్నర తీసుకోండి. ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్ కోసం ఇలా డబల్ ఫోల్డ్ అనేది తీసుకున్నాను. చూడండి, ఇది వచ్చేసి డబల్ ఫోల్డ్, ఈ మధ్యలో లైనింగ్ భాగం అనమాట. ఇక్కడ నాకు కొంచెం తక్కువ అయింది లైనింగ్ డబల్ ఫోల్డ్కి, కాబట్టి ఎక్స్ట్రా క్లాత్ అనేది జాయింట్ చేశాను. గమనించండి, డబల్ ఫోల్డ్కి కొంచెం తక్కువ అయితే వేరే క్లాత్ జాయింట్ చేశాను. ఇది ఎలాగో లోపలే ఉంటుంది కాబట్టి బయటకేమీ కనిపించదు. మెయిన్ క్లాత్ కూడా నాకు డబల్ ఫోల్డ్ అనేది వచ్చింది. ఇలా చూడండి, మెయిన్ క్లాత్ పైన లైనింగ్ భాగాన్ని వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఎక్కువ ఉంది కదా, ఎక్కువ వచ్చిన భాగాన్ని కట్ చేసుకుంటున్నా. ఇక్కడ నేను ఇన్విజిబుల్ వేస్తున్నాను. ఎందుకు వేస్తున్నానంటే కొంచెం క్లాత్ అనేది బాగా పోగులు పోగులు వస్తుంది. మీరు నార్మల్గా వేస్తే కనుక లోపల ఉల్టా సైడ్ అంతా పోగులు వేస్తుంది అనమాట బాగా. కాబట్టి ఇన్విజిబుల్ వేసుకుంటే మనకి పోగులు అనేవి రాకుండా నీట్ ఫినిషింగ్గా ఉంటుంది, ఉల్టా సైడ్ అంటే రాంగ్ సైడ్ కూడా. ఇప్పుడు ఇలా కరెక్ట్గా చూసుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ ఈ కింది భాగాన అంటే మనకి క్లాత్ అనేది అటు ఇటు కదలకుండా ఫస్ట్ ఇక్కడ సెంటర్లో మార్కింగ్ వేశాను. మీరు కావాలంటే వెడల్పుగా అనుకుని మధ్యలో వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా ఫోల్డ్ చేసి వేసుకుంటున్నా. చూడండి, ఇలా ఇలా వేసుకున్న తర్వాత అప్పుడు మనము ఈ ఒకదానిపైన ఒకటి వేసి మెజర్మెంట్స్ చూసుకొని దానికి తగ్గట్టుగా కట్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా కానీ కటింగ్ చేసేటప్పుడే కట్ మనకి పర్ఫెక్ట్ మెజర్మెంట్ తీసుకోవద్దు, స్టిచ్చింగ్ చేసేటప్పుడే తీసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత దీన్ని ఒకదానిపైన ఒకటి వేయండి. ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకొని లెవెల్ చేసుకోండి ఈ విధంగా.
చూడండి, ఇలా మనం లెవెల్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి వెడల్పు అనేది ఎంత ఉండాలి, తొమ్మిదిన్నర అనేది ఉండాలి. అయితే ఎప్పుడు కానీ మనం ఆడికాడికి అస్సలు తీసుకోవద్దు, ఒక ఇంచు లేదా ఒక హాఫ్ ఇంచ్ అన్న ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు ఆడికాడికి తీసుకోవద్దు అంటే మనం కుట్టేటప్పుడు కాస్త అటు ఇటు అయిందనుకోండి తక్కువ అవుతుంది. కాబట్టి ఇక్కడ నేను ఒక ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇలా మళ్ళీ సైడ్కి ఎక్స్ట్రా వచ్చిందని కట్ చేసుకున్నాను, గమనించండి. ఇప్పుడు మెజర్మెంట్ చూసుకున్నట్లయితే ఉక్సు పట్టి కాజా పట్టి వైపు ఇక్కడ నేను రెండున్నర లేదా మూడు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి నాలుగు లేదా నాలుగున్నర ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ చివరి పైపున మనకి రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కదా, సో అక్కడ వరకే మార్కింగ్ పెట్టాను. అంటే సైడ్కు ఉన్నది ఎక్స్ట్రా ఖర్చు. మనకి ఇక్కడ రెండున్నర చూడండి, ఇక్కడ మధ్యలో రెండించులు, ఈ చివరి భాగాన రెండున్నర, అంటే మధ్యలో ఏంటి మనకు ఒక హాఫ్ ఇంచు డౌన్ రావాలి. అటు ఇటు రెండున్నర ఉంది, మధ్యలో రెండు ఇంచులు ఉంది, అంటే హాఫ్ ఇంచు డౌన్ చేశాను. మీరు కావాలంటే మూడు రెండు రెండున్నర, అంటే ఒక కర్వ్ లాగా రావాలన్నమాట షేప్ అనేది. ఎందుకు అంటే మనకి బస్ట్ పాయింట్ దగ్గర ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఎందుకంటే మనకి బస్ట్ పాయింట్ దగ్గర మెయిన్ డాట్ అనేది డౌన్ వస్తుంది కదా, మనకి ఈ డౌన్ ఆ డౌన్ అనేది ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉండాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ చుట్టూ ఒక కుట్టు వేసుకోండి. ఎందుకంటే లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి కుట్టేటప్పుడు విడిపోకుండా ఇలా రెండిటికి కుట్టు అనేది వేస్తున్నాను. ఇక్కడ ఇన్విజిబుల్ వేస్తున్నాను. ఇన్విజిబుల్ కూడా మనము రెండు మూడు రకాలుగా వేసుకోవచ్చు. ఇది మాత్రం చాలా ఈజీ మెథడ్ అనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకటి రైట్ పార్ట్ అనేది చూపిస్తాను చూడండి. రైట్ పార్ట్కి ఒకటి, లెఫ్ట్ పార్ట్కి ఒకటి. ఫస్ట్ ఇక్కడ రైట్ పార్ట్ చూపిస్తున్నాను. మనం ఇలా వేసుకుంటాం కదా మామూలుగా, అప్పటికి నేను రెండు పొరలు విడదీస్తున్నాను చూడండి. ఇలా నార్మల్గా మనం షేప్ బెల్ట్ ఏ విధంగా వేస్తామో సేమ్ అదే విధంగా వేయడం, కాకపోతే ఇక్కడ రెండు పొరల్ని విడదీయాలి, రెండు లేయర్స్ని. చూడండి, ఇలా ఈ మెయిన్ డాట్ వచ్చినప్పుడు ఆ మెయిన్ డాట్ని కొంచెం ఫోల్డ్ చేసి లోపల వైపు అనుకోవాలి. అంటే మీరు కరెక్ట్ మెయిన్ డాట్ పైన కుట్టేశారనుకోండి, ఈ బస్ట్ పాయింట్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా రాదు, షేప్ అనేది. చూడండి, ఇలా చూసారా. ఇప్పుడు ఇలా కుట్టిన తర్వాత ఇటు ఉల్టా సైడ్ రాంగ్ సైడ్ తిప్పండి. ఇప్పుడు ఈ ఖర్చు అనేది ఉంది కదా, ఇది ఈ చివరి భాగాన మనం కుట్టు వేసుకున్నాం కదా, లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి అక్కడ ఫోల్డ్ చేసి ఈ ఖర్చు భాగాన్ని లోపల వైపు అనుకొని ఇలా ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. చూసారా, ఇలా మనకి లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి కుట్టు వేసాం కాబట్టి అక్కడ వరకు ఇలా ఫోల్డింగ్ చేయండి. ఫోల్డింగ్ చేసి ఆ ఖర్చు భాగాన్ని లోపలికి అనుకోండి. ఇక్కడ చూడండి, మనము రెండు ఇలా సరిచేసేటప్పుడు కరెక్ట్ ఎడ్జ్ భాగాన్ని కుట్టు వేసుకోండి. మీకు ఏమైనా అనుమానం ఉంటే కూడా డబల్ కుట్టు కూడా వేసుకోవచ్చు. మీరు ఫస్ట్ కుట్టే పర్ఫెక్ట్గా వేసుకుంటే డబల్ కుట్టు కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చివరి భాగాన చూడండి, ఇక్కడ ఈ చివరి భాగాన కూడా కుట్టు వేసుకోండి. అంటే రెండు లేయర్స్ ఉన్నాయి కదా, చూసారా. ఇలా చూడండి, ఇది వచ్చేసి Invisible shapebelt అనమాట. ఇలా మీరు ఫస్టే మధ్యలో కుట్టు వేసుకోకపోతే ఇప్పుడు వేసుకోండి కింది భాగాన. చూసారా, ఇలా ఉల్టా వైపు సీదా వైపు రెండు వైపులా ఇక్కడ మనకి నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది, ఇలా కట్ చేసుకొని లెవెల్ చేసుకుంటున్నాను. ఈ సైడ్కి మనం లెవెల్ చేసుకుంటేప్పుడే దాదాపు హాఫ్ ఇంచ్ అప్పుడే పోయింది కాబట్టి సైడ్ కూడా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ కట్ చేశాను అనమాట. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఇదేంటి మనకి లైనింగ్ భాగము కిందికి వచ్చి ఇది మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పైకి వస్తుంది. మామూలుగా సేమ్ ఈ విధంగా వేస్తాము అదే విధంగా, కాకపోతే రెండు లేయర్స్ని విడదీసుకోవాలి. ఇది మనకి ఫ్రంట్ పార్ట్ పైకి ఉంటుంది కాబట్టి క్రాస్ పార్ట్ కాబట్టి ఇగ్గకండి, సాగుతుంది. ఆ మెయిన్ డాట్ని అలా ఫోల్డ్ చేసి పైకి అనుకోవాలి. ఎందుకు ఫ్రంట్ పార్ట్ని లాగితే ఏమవుతుందంటే సాగి షేప్ బెల్ట్ అనేది ఎక్కువైపోతుంది. అంటే రైట్కి తక్కువ లెఫ్ట్కి ఎక్కువ ఉంటుందన్నమాట షేప్ బెల్ట్ అనేది. అంటే కొత్తలో ఇలాగే వస్తుంది ప్రాబ్లం అనేది. చూడండి, చివరి భాగాన చిన్నగా ఫోల్డ్ చేసుకొని ఖర్చు భాగం లోపలికి అనుకోవాలి. మనకి ఇన్విజిబుల్ అనేది రెండు చాలా నాకు తెలిసైతే త్రీ ఫోర్ టైప్స్ అయితే వేసుకోవచ్చు. కాకపోతే అన్నిటికంటే ఈజీ మెథడ్ ఇదే. లేకపోతే మీరు రెండు విడివిడిగా వేసుకొని కింద కూడా లోపలికి ఫోల్డింగ్ చేసి కూడా కుట్టుకోవచ్చు. ఇది మీ చాయిస్ అన్నమాట. మీకు ఎలా ఈజీగా ఉంటే అలా వేసేసుకోండి. ఇక్కడ చూడండి, కొంచెం ఇలా లెవెల్ చేసుకోండి. సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది కదా, ఇక్కడ దీన్ని ఇలా కట్ చేసుకోండి. చూసారా, ఇలా చాలా ఈజీగా. అంటే చాలా మంది కొన్ని బ్లౌజెస్ ఏంటంటే జార్జెట్ షిఫాన్ కొన్ని పొరలు బాగా ఇట్లా పోగులు లేస్తూ ఉంటాయి అన్నమాట. పోగులు పోగులు లేవకుండా ఉండడానికి ఇలా Invisible shapebelt అనేది వేసుకోవాలి. రెండు సమానంగా వచ్చేటట్టు చూసుకోండి. ఇలా చూసుకున్న తర్వాత ఉక్సు పట్టి కాజపట్టి కూడా వేసుకోవాలి. ఉక్సు పట్టి కాజపట్టి కూడా రెండు సమానంగా రావాలి. చూడండి, ఇలా ఉక్సు పట్టి కాజపట్టి కూడా వేసాను. చూసారా, ఇలా చాలా సింపుల్గా మన ఫ్రంట్ పార్ట్కి డాట్స్ అనేవి వేసుకున్నాము. అదేవిధంగా Invisible shapebelt అనేది వేసుకున్నాం. ఇలా ఎంతో ఈజీగా వేసుకోవచ్చు. ఇలా మంచి మంచి వీడియోల కోసము నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ అనేది చేయండి. Thank you.